నమస్తే, YM6 news కి స్వాగతం.
బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ నియోజకవర్గంలోని సిక్ విలేజ్ చౌరస్తాలో బీజేపీ 45వ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను కంటోన్మెంట్ నియోజకవర్గ బోర్డు నామినేటెడ్ మెంబర్ బానుక నర్మదా మల్లికార్జున ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్ హాజరై బీజేపీ జెండాను ఆవిష్కరించారు. ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మార్గదర్శకత్వంలో బీజేపీ అంచెలంచెలుగా ఎదిగి దేశంలో అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించిందని అన్నారు. 5 సూత్రాలు సిద్ధాంతాలపై ఏర్పడిన భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా దేశంలో 3 సార్లు అధికారంలోకి రావడంతో పాటు 17 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నట్టు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో 35% ఓట్లు సాధించి 8 సీట్లను కైవసం చేసుకుందని, రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగరడం ఖాయమని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా భాజపా గ్రామీణ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పుంజుకుంటుందని అన్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణ ధ్యేయంగా భాజపా పనిచేస్తున్నట్లు తెలిపారు. ఇతర పార్టీల మాదిరిగా భాజపాలో రాష్ట్ర అధ్యక్షుల పదవి మార్పులు ఉండవని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి నాయకత్వంలో ఏర్పడ్డ జనసంఘ్ అంచెలంచెలుగా ఎదిగి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి మార్గదర్శకత్వంలో భారతీయ జనసంఘ్ దేశవ్యాప్తంగా దేశభక్తులందరూ కూడా మొబిలైజ్ చేసి గొప్ప రాజకీయ శక్తిగా ఎదిగింది. ఎమర్జెన్సీ తర్వాత బొంబాయి నగరంలో భారతీయ జనతా వాజ్పేయి గారు, అద్వానీ గారి నాయకత్వంలో అక్కడ మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించింది ఏప్రిల్ 6వ తారీఖు నాడు. ఆనాడు భారతీయ జనతా పార్టీ ఏర్పడుతున్న సందర్భంలో 5 సూత్రాలు ప్రవచించింది. గాంధేయ సోషలిజమే మా ఎజెండా, ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టి చేయడమే మా సిద్ధాంతం. దీన్ దయాళ్ గారి మార్గదర్శకత్వంలో సమస్త సంపదలు సమస్త ప్రజలకు అందాలి. ఏ రాజ్యాంగమైతే poorest of the poor కోసం ప్రవచించిందో ఆ పూరెస్ట్ ఆఫ్ the poor కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉందని చెప్పి ప్రకటించింది. నాలుగోది, విలువలతో కూడినటువంటి రాజకీయాలు కావాలని చెప్పి ప్రవచించడం. అన్ని మతాలు సమానంగా ఉండేటువంటి పద్ధతి ఈ దేశంలో కొనసాగాలని చెప్పి ప్రవచించడం. సర్వమత సమానత్వం దాన్ని ప్రవచించి 5 సూత్రాల మీద భారతీయ జనతా పార్టీకి ఏర్పడి 45 సంవత్సరాల కాలంలో వాజ్పేయి గారి నాయకత్వంలో మొట్టమొదటిసారిగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే, ఇవాళ 2014లో సంకీర్ణ ప్రభుత్వమే అయినప్పటికీ కూడా ఇవాళ మోడీ గారి నాయకత్వంలో మూడవసారి ముచ్చటగా అధికారాన్ని సాధించి దేశానికి ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.